దయచేసి సార్ అన్న, మీరు పక్కకన్నా రండి, లేకుంటే లేదు. ఈ ఫోటోలలో నాకు ఆడ ఇబ్బంది అవుతుంది.
అయితే ఫోటో దించడం ఏదో అంగినట్టన్నా పని చేయాలి. అట్టిగా నిలబడ్డాం అనుకో, అది వేస్టే ఫోటో. నువ్వు వేయకుండా ఏం కాదు కానీ అంగాలి.
పెద్దగా పెద్దగా దగ్గర
సార్ నచ్చినట్టు ఫోటో తీయండి.
పెద్దగా. వీళ్ళందరూ ఫోటో తీసుకోమని.
ఏమో ఎన్నో ప్రోగ్రామ్ ఉందన్నారు. ఫోన్ ఇప్పుడే 10 గంటలకు పోతా, తీసుకురాపో అన్నాడు.
ప్లేస్లో భాగంగా మరి హుజూరాబాద్ పట్టణంలోని మార్కెట్ ప్లేస్ ఏదైతే నిన్న జరిగినటువంటి మార్కెట్ ప్లేస్లో ఈరోజు మరి మనకు ఏదైతే గార్బేజ్ నిన్న జరిగినటువంటి మార్కెట్ సంబంధించిన గార్బేజ్ తడి చెత్త పొడి చెత్త అనేది మనకి ఇక్కడ పేరుకుపోయి ఉన్నది. దాన్ని మేము ఈరోజు మరి ఏదైతే పబ్లిక్ ప్లేస్ క్లీనింగ్ యాక్టివిటీలో భాగంగా ఈరోజు దాన్ని తడి చెత్తను పొడి చెత్తను వేరువేరుగా చేసేసి మరి స్వచ్ఛ ఆటోస్కి మేము అందించడం జరిగింది. దీనిలో ప్రజల భాగస్వామ్యం కూడా ఉంది. వారి కూడా తడి చెత్త ఏంది పొడి చెత్త ఏంది అనే అవగాహన కార్యక్రమం కూడా మేము చేయడం జరిగింది. దీనిలో భాగంగానే తడి చెత్త ఏంది పొడి చెత్త ఏంది, తడి చెత్త పొడి చెత్తను వేరు చేసి స్వచ్ఛ ఆటోస్కి అందించాలి అనే ఒక అంశాన్ని కూడా ప్రజల్లోకి అవగాహన తీసుకెళ్లడం జరిగింది.
అది బాబు ఇదిగో డబ్బు, ఈ డబ్బు ఇంకా డబ్బు ఏ ముంగడేసి అంటే పోయొద్దా? పోయి అంటే పోయేదా? గంట దూరం పోయి
అసలు తడి చెత్త ఏంటంటే ఏమవుతుంది? ఏం కాదు.
అని లేదు సార్.
పొడి చెత్త ఏదా?
అది ఇది ఇది తడి సార్, అక్కడ పొడి.
తడి చెత్త రాసి మాకు అది పెడతారు.
తప్పు తప్పు కాబట్టి
Sir sir
sir sir ఇక మిక్స్ అయిపోయింది సార్.
వాడు రాసిన ఇక్కడ ఏం రాయాలి?